హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ కామెరూన్ సృష్టించిన విజువల్ వండర్ అవతార్. ఆ చిత్రం ఎంతటి సంచలన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. పండోరా అనే కల్పిత గ్రహాన్ని సృష్టించి అందులోని ప్రకృతి అందాలను కళ్ళు చెదిరే విజువల్ ఎఫెక్ట్స్తో తీర్చిదిద్ది అందరినీ ఆకట్టుకున్నారు జేమ్స్. ఆ తర్వాత అవతార్ the way of వాటర్తో మరో ట్రీట్ ఇచ్చారు. ఇప్పుడు మూడో భాగాన్ని పంచభూతాల్లో ఒకటైన అగ్నికి సంబంధించిన కాన్సెప్ట్తో Avatar three fire and ash రూపొందిస్తున్నారు. గత రెండు చిత్రాలతో కంపేర్ చేస్తే పార్ట్ త్రీ ఎంతో ఆసక్తిగా ఉంటుందని దర్శకుడు జేమ్స్ కామెరూన్ మొదటి నుంచి చెబుతూనే వస్తున్నారు. అయితే ఈ సినిమాల సిరీస్లో మూడో భాగమైన అవతార్ ఫైర్ అండ్ యాష్ చిత్రం ఈ డిసెంబర్ పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటి వరకు చూసిన రెండు అవతార్ చిత్రాలతో పోలిస్తే ఇది ఎంతో ప్రత్యేకంగా ఉంటుందట. తొలి రెండు భాగాల్లో జేక్ కుటుంబం మానవ ప్రపంచంతో పోరాటం చేసింది. కానీ పార్ట్ త్రీలో అలా కాదు. ఇందులో కొత్త విలన్స్ పుట్టుకొస్తారట. యాష్ ప్రపంచంలోని తెగలతోనూ జేక్ కుటుంబం పోరాటం చేస్తుంది. మొదటి పార్ట్లో భూమి, రెండో భాగంలో సముద్రం, ఇక ఇప్పుడు చంద్రుడిపై జరిగే యుద్ధాన్ని చూడబోతున్నాం. ఈ సినిమాను కూడా ప్రేక్షకులు తప్పకుండా ఆస్వాదిస్తారని నమ్ముతున్నానని డైరెక్టర్ జేమ్స్ కామెరూన్ ఆ మధ్య స్వయంగా వెల్లడించారు. ఇక అవతార్ త్రీ ఈ ఏడాది డిసెంబర్ పంతొమ్మిదిన, అవతార్ ఫోర్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో, చివరిగా రానున్న అవతార్ ఫైవ్ డిసెంబర్ రెండు వేల ముప్పై ఒకటిలో విడుదల చేయనున్నట్టు చిత్ర బృందం గతంలోనే ప్రకటించింది. ఇక ఇదిలా ఉంటే గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ నటించిన అఖండ టూ కూడా ఈ డిసెంబర్లోనే రిలీజ్ కాబోతోంది. నందమూరి బాలకృష్ణ, డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కరలేదు. సింహ, లెజెండ్, అఖండ సినిమాల విజయాలతో ఈ జోడీ టాలీవుడ్లో మోస్ట్ వెయిటెడ్ కాంబోగా నిలిచింది. ఇప్పుడు ఈ ఇద్దరు మళ్లీ కలిసి చేస్తున్న ప్రాజెక్టు అఖండ టూపై అభిమానుల్లో అంచనాలు పీక్స్లో ఉన్నాయి. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట ఈ సినిమాను నిర్మిస్తుండగా బాలయ్య చిన్న కుమార్తె నందమూరి తేజస్విని సమర్పకురాలిగా వ్యవహరిస్తున్నారు. ఎస్ఎస్ థమన్ సంగీతం అందిస్తున్నారు. హీరోయిన్లుగా ప్రగ్యా జైస్వాల్, సంయుక్త మీనన్ నటిస్తుండగా ఆది పినిశెట్టి, బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ముందుగా దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయనున్నట్టు నిర్మాతలు ప్రకటించారు. కానీ కొన్ని వర్క్స్ పెండింగ్ ఉండడంతో అఖండ టూను వాయిదా వేసినట్టు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. దీంతో ఈ మూవీని డిసెంబర్ ఐదున విడుదలకు ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే అఖండ బ్లాక్ బస్టర్ విజయంతో అఖండ టూపై డిస్ట్రిబ్యూటర్లకు, ఓటీటీ సంస్థలకు భారీ ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఓటీటీ హక్కులను ప్రముఖ స్ట్రీమింగ్ సంస్థ నెట్ఫ్లిక్స్ ఎనభై కోట్లకు పైగా చెల్లించి కైవసం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇది బాలకృష్ణ కెరీర్లోనే అత్యధికంగా ఓటీటీ హక్కులకు అమ్ముడుపోయిన సినిమాగా నిలిచింది. ప్రస్తుతం ఫిల్మ్ ఇండస్ట్రీలో ఈ డీల్ హాట్ టాపిక్గా మారింది. అయితే పాన్ ఇండియా స్థాయిలో వందల కోట్ల మార్కెట్ కలిగిన నలుగురు తెలుగు హీరోలకు మాత్రమే ఆ ధర ఉంది. ఇప్పుడు ఆ స్థాయి రేటు బాలయ్య సినిమాకు రావడం రికార్డ్ అనే చెప్పాలి. ఏదేమైనా నిర్మాతలకు ఓటీటీ రూపంలో జాక్ పాట్ తగిలిందనే చెప్పాలి.
ఇక అఖండ విజయంతో బాలయ్య మాస్ ఇమేజ్ మళ్లీ పీక్ చేరింది. ఇప్పుడు akhanda two కోసం మళ్ళీ అదే స్థాయి మాస్ మంత్రం కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే బిజినెస్ పరంగా సినిమా దుమ్ము రేపుతుండగా థియేటర్లలో ఎలా ప్రభంజనం సృష్టిస్తుందో అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. బాలకృష్ణ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు ఎంతటి సంచలనాలు సృష్టించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. అఖండతో చిత్ర పరిశ్రమకు ఊపునిచ్చిన ఈ సినిమాకు సీక్వెల్గా అఖండ టూను తెరకెక్కిస్తున్నారు బోయపాటి. ఇటీవల రిలీజ్ చేసిన అఖండ టూ ఫస్ట్ గ్లిమ్స్ సంచలనం సృష్టించింది. షూటింగ్తో పాటు డబ్బింగ్ పనులను ముగించుకున్న ఈ సినిమాకు సంబంధించి ప్రస్తుతం గ్రాఫిక్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అయితే ఇదే డిసెంబర్లో విడుదలవ్వబోతున్న హాలీవుడ్ మూవీ అవతార్ త్రీని ఢీకొట్టబోతున్నారు బాలయ్య బాబు. పేరుకు హాలీవుడ్ అయినా ఇండియాలోనూ రఫాడిస్తుంటాయి జేమ్స్ కామెరూన్ సినిమాలు. టైటానిక్, అవతార్ మన దగ్గర కూడా కాసుల వర్షం కురిపించాయి. మూడేళ్ల కింద వచ్చిన Avatar two Indian box office దగ్గర ఐదు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. దాంతో కామెరూన్ సినిమాలపై అంచనాలు ఎప్పుడూ అలాగే ఉంటాయని మళ్లీ నిరూపించింది avatar two. ఇక పంచభూతాలే అవతార్ కథకు స్ఫూర్తి అని అర్థమవుతోంది. మొదటి భాగాన్ని నేల మీద, రెండో భాగాన్ని నీళ్లలో తీశారు జేమ్స్. మూడో భాగం ఫైర్ నేపథ్యంలో ఉంటుంది. అందుకే పార్ట్ త్రీకి ఫైర్ అండ్ యాష్ అనే టైటిల్ పెట్టారు. అవతార్ ఫస్ట్ పార్ట్ రెండు వేల తొమ్మిదిలోనే పదమూడు వేల ఐదు వందల కోట్లు వసూలు చేసింది. అలాగే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన అవతార్ టూ వరల్డ్ వైడ్గా పదిహేడు వేల నాలుగు వందల కోట్లు వసూలు చేసింది. తాజాగా పార్ట్ త్రీ బిజినెస్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతోంది. దీని టార్గెట్ ఇరవై వేల కోట్లట. ఇప్పుడున్న డాలర్ వాల్యూకు ఈ మార్కు అందుకోకపోతే అవతార్ త్రీకి కష్టమే. ఇండియాలోనూ రెండు వందల కోట్ల వరకు బిజినెస్ జరుగుతోంది. మొత్తానికి ఈ డిసెంబర్లో పెద్ద యుద్ధమే జరగబోతోంది బాక్సాఫీస్ దగ్గర. ఇదిలా ఉంటే బాలయ్య బాబు akhanda two December ఐదున రిలీజ్కు సిద్ధమవుతోంది. అంటే avatar three రిలీజ్కు రెండు వారాల ముందే థియేటర్లలోకి రాబోతోంది akhanda two. ఈలోపు బాలయ్య బాబు తన విశ్వరూపం ప్రదర్శించి కలెక్షన్స్ కొల్లగొట్టడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. అవతార్ వచ్చినా తగ్గేదే లేదని బాలకృష్ణ సత్తా చాటడం కన్ఫామ్ అని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.